Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా రాజకీయాలు చేస్తున్న వ్యక్తులకి, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల ప్రతినిధులను వారి నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తే ప్రజలు పూర్తిగా అసహించుకుంటున్నారన్నది మాత్రం వాస్తవం. ఎందుకు ఈ విషయం చెప్పుకోవాల్సి వస్తుందంటే, గత రెండు మూడు రోజులుగా తిరుపతి నడిబొడ్డున కిరణ్ రాయల్ అండ్ లక్ష్మీరెడ్డి వీరి మధ్య జరిగిన సంఘటన రాష్ట్ర ప్రజలతో పాటు అలాగే దేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. దీనికి కారణం సోషల్ మీడియానే. ఎక్కడ ఏం జరిగినా ప్రస్తుతం సోషల్ మీడియాలో దేశంలో ప్రపంచంలో నలుమూలల ఎక్కడున్నా తెలిసిపోతూ ఉంది. ఇక విషయానికి వస్తే, కిరణ్ రాయల్, కిరణ్ కుమార్ అలియాస్ రాయల్, ఈ వ్యక్తి జనసేన పార్టీ తిరుపతి ఇన్ఛార్జ్. ఇతను అధికారికంగా ఒక మహిళను పెళ్లి చేసుకున్నాడు. అనధికారికంగా ఇంకా ఎంతోమంది మహిళలను మోసం చేస్తూ ఉన్నాడు. అయితే ఇందులో మోసపోయినటువంటి ఒక మహిళ, ఒంటరి మహిళ, అంటే తన భర్త ద్వారా, తన భర్త చనిపోయిన తరువాత ఇతను పరిచయం ఏర్పరచుకొని, మీకు అండగా ఉంటాను, నీ ఫ్యామిలీకి నీ పిల్లలకు అండగా ఉంటాను, రాజకీయంగా నేను ఎదగడం కోసం, నా పార్టీలో నేను బలోపేతం అవ్వడం కోసం నీ దగ్గర డబ్బులు ఉన్నవన్నీ నాకు ఇచ్చి నా రాజకీయ జీవనోపాధి కోసం సహకరిస్తే నేను రాజకీయాల్లో ఎదిగిన తర్వాత నీ డబ్బులు తిరిగి ఇస్తానని చెప్తూ కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ మహిళను, ఒంటరి మహిళను మోసం చేసి డబ్బులు తీసుకుని తీరా శారీరకంగాను మానసికంగాను అలాగే ధనరూపేణ అన్ని విధాలా నేను మోసపోయాను అని తెలుసుకున్నటువంటి ఈ మహిళ తిరిగి నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని అడిగితే, నా డబ్బులు ఇవ్వకపోతే నా అత్తవారి ఫ్యామిలీలోనూ నా తల్లిదండ్రుల దగ్గర నా పిల్లల దగ్గర నాకు చెడ్డ పేరు వచ్చింది, ఇక నేను బ్రతకడం వేస్ట్ అంటూ వీడియో రిలీజ్ చేస్తూ ఇతని పేరు బయటకు పెట్టి ఆవిడ ఆత్మహత్య యత్నం చేస్తే, ఆ తర్వాత జరిగిన సంఘటన నిజంగా ఎంత నిస్సిగ్గుగా అతను దుర్భాషలాడుతున్నారంటే ఆ మహిళని, అది ఇంకా సభ్య సమాజం తలదించుకునే విధంగానే ఉంది. ముఖ్యంగా పార్టీ అధినేతలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో ఏ విధంగా బల్లగుద్ది చెప్పారో, ఆడబిడ్డకు అన్యాయం జరిగితే అరక్షణంలో వచ్చి నిలబడతాం అని చెప్పినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మహిళలకు రక్షణ లేదు అని గల్లీ గల్లీ కాలికి బలపం కట్టుకుని ప్రచారం చేసిన ఈ కూటమి పెద్దలు అలాగే నాయకులు, మరి ఈరోజు తన పార్టీ నాయకుడే ఇంతకుముందు నిజంగా చెప్పాలి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మహిళలకు పూర్తి భద్రత ఏర్పరిచింది అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అప్పటి ప్రభుత్వం దిశ చట్టం ద్వారా. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత మహిళలకు ఎక్కడా రక్షణ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన మహిళల మీద హత్యలు, అత్యాచారాలు మనందరికీ తెలిసిందే. నంద్యాలలో మచ్చుమర్రి బాలిక చనిపోతే ఆ బాలిక మృతదేహం కూడా కనపడలేక కనబెట్టలేకపోయారు ఈ ప్రభుత్వం అంటే దీనికంటే ఇంకొకటి ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, అప్పటి ప్రభుత్వంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి తప్పు అని చెప్పిన వారు ప్రస్తుతం వారి పార్టీలోనే ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడతా ఉంటే మరి వారి మీద చర్యలు తీసుకోరా? ఆ మహిళకు న్యాయం చేయరా? ఒక మహిళ రోడ్డు మీదకి వచ్చి నేను నష్టపోయాను, నాకు న్యాయం చేయండి అని అడిగితే ప్రభుత్వం స్పందించదా? ఉప ముఖ్యమంత్రి స్పందించడా? లేకపోతే హోమ్ మినిస్టర్ స్పందించరా? వాళ్ళు ఎంతసేపటికి నేను ఇంతకు ముందు చెప్పినట్టు జనసేన పార్టీ అధినేత ఈ కిరణ్ రాయల్ అనే వ్యక్తికి అండగా ఉన్నాడే కానీ ఈ మహిళకు అన్యాయం జరిగింది, ఇదేంటి నిజ నిజాలు తేల్చి నిజంగా ఈ మహిళకు అన్యాయం జరిగిందా లేదా అనే ప్రయత్నం చేయకుండా అదే మహిళను మళ్ళీ అరెస్ట్ చేసేందుకు ప్రయత్నం చేశారు అంటే ఒక పార్టీ ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఇంత దూరం ప్రయత్నిస్తాడా? లేకపోతే పార్టీ అధినేత అండ లేకుండా, మెగా కాంపౌండ్ అండ లేకుండా ఎవరైతే ఈ కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఈ లక్ష్మీరెడ్డి అనే మహిళను జైపూర్ పోలీసులు తిరిగి అరెస్ట్ చేయగలిగినంత సత్తా అతనికి ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ లేదు. నలభై సంవత్సరాల రాజకీయం అనుభవం కలిగినటువంటి కూటమి ముఖ్యమంత్రి, పది సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి నేర్చుకొని ఆయన దగ్గర పాఠాలు నేర్చుకొని వీరిద్దరి దగ్గర పాఠాలు నేర్చుకున్న ఈ కిరణ్ రాయల్ ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడటం అత్యంత బాధాకరం. ముఖ్యంగా మహిళలకు అన్యాయం జరిగినప్పుడు వారికి న్యాయం చేస్తాము, నిజంగా కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపోయాను అని చెప్తుంది, రోడ్డు మీదకి వచ్చి నిలబడింది. అప్పట్లో చాలామంది మీద వీళ్ళు దుమ్మెత్తిపోశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారి మీద. అయితే అప్పట్లో ఏ మహిళ కూడా రోడ్డు మీదకి వచ్చి మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి అని చెప్పి ఎవరూ అడగలే. అది ఇంటర్నల్గా జరిగింది, కానీ దాని మీద దుమ్మెత్తిపోశారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే నాకు అన్యాయం చేశాడని వీడియోలు సహా బయటపెట్టింది ఒక మహిళ. మరి ఈరోజు కిరణ్ రాయల్ అనే వ్యక్తి నాకు అన్యాయం చేశాడు, ధన రూపేణా అనేక విధాలుగా నేను నష్టపోయాను, నాకు న్యాయం చేయండి అని చెప్పి ఒక మహిళ రోడ్డు ఎక్కితే నీది తప్పు అని ఆ మహిళ చెప్తూనే ఉంది. జైపూర్లో నేను డబ్బులు తీసుకొచ్చి కిరణ్ రాయల్కే పెట్టాను, అతనికి డబ్బులు ఇవ్వలేకపోవడంతో ఆ చెక్ బౌన్స్ అయింది, ఆ చెక్ బౌన్స్ కేసులో నా మీద కేసు నమోదైంది, ఆ డబ్బులు కూడా నేను ఇతనికే ఇచ్చానని చెప్తా ఉంటే ఇతను ఈ కిరణ్ రాయల్ అనే వ్యక్తి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న ఆ మహిళను జైపూర్ నుంచి పోలీసులను పిలిపించి ఆ మహిళను అరెస్ట్ చేయించారు అంటే అసలు ఎక్కడ రాష్ట్రంలో రక్షణ ఉంది? నిజంగా రాష్ట్రంలోని ప్రజలు కూడా ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్నో విధాలుగా అనేక మాటలు చెప్పినటువంటి ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు ఈ విధంగా మారిపోవడం ఏమిటి? ఇదేనా రాజకీయం? ఈ రాజకీయం చేయడం కోసమేనా మనం ప్రభుత్వాన్ని మార్చింది? అంటే జనసేన పార్టీలో ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడినా ఎవరు పట్టించుకోరు. మన అనుకుంటే ఎంత దూరమైన అవతల వారిని అన్యాయం చేయడం కోసం పరిగెడతారు అని ఇప్పుడు ఒక చర్చ అయితే మొదలైంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరిగ్గా నాలుగు నెలల క్రితం గుర్తు ఉండే ఉంటుంది ఉండే ఉంటుంది కాదంబరి జత్వాలని అనే మహిళ నాకు అన్యాయం జరిగింది అని రోడ్డెక్కితే సచిన్ జిందాల్ ఆయన మీద కేసులు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా పెట్టుబడులు పెట్టడం కోసం వచ్చినటువంటి అతని మీద కూడా తిరిగి కేసులు పెట్టి అతను రాష్ట్రం ఏమైపోయినా సరే అని చెప్పేసి ఆయనను వెళ్ళగొట్టి ముగ్గురు ఐపీఎస్ అధికారుల్ని అరెస్ట్ చేసే లేకపోతే సస్పెండ్ చేసేంత దూరం వెళ్ళారు అంటే, మరి హనీ ట్రాప్ మహిళకు న్యాయం చేసినప్పుడు ఇప్పుడు ఈ మహిళ నాకు మీ పార్టీ వారి దగ్గర అన్యాయం జరిగింది, వారిని అన్యాయం చేశారు, నాకు న్యాయం చేయండి అంటే మరి ఎందుకు హనీ ట్రాప్ మహిళ ఒక చిన్న ఫోన్ కాల్ చేసి ఒక కంప్లైంట్ ఇస్తే ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేసినప్పుడు మరి ఈ మహిళ కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలని నష్టపోయినాను అని బయటకు వచ్చి వీడియోలు సహా పుంఖాను పుంఖాలుగా సోషల్ మీడియాలో వదిలి నాకు న్యాయం చేయండి అన్నప్పుడు మరి ఎందుకు ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు? ఈ కూటమి ప్రభుత్వం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయనను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండండి అని చెబుతున్నారే కానీ దీని మీద ఒక కమిటీ వేసి ఈ కమిటీ ద్వారా ఆ మహిళకు న్యాయం చేస్తామని మాత్రం ఎక్కడా చెప్పలేదు. ఇది ముమ్మాటికి పొరపాటే. రాష్ట్రంలోని ప్రజలందరికీ అర్థమైపోయింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి పూర్తిగా ఆయనకు రాజకీయం మీద అనుభవం లేదు, అందువలనే ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఈ కిరణ్ రాయల్ అనే వ్యక్తి అనేక మంది మహిళలతో అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఆ మహిళ కూడా వీడియోలు సహా బయటపెట్టింది. ఏది ఏమైనప్పటికీ ఒంటరిగా ఉన్న ఒక మహిళను మోసం చేసి ఆ మహిళలతో మరేక అనేక మంది మహిళలను మోసం చేశాడు కిరణ్ కుమార్ అలియాస్ అనే ఈ విధవ. దీని మీద పవన్ కళ్యాణ్ గారు కానీ, మెగా కాంపౌండ్ కానీ, ఈ కూటమి వాళ్ళు కానీ ఒంటరి మహిళలకు న్యాయం చేయకుండా ఈ కిరణ్కే అండగా ఉండటంతో ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. మరి మహిళలకు ఇప్పుడైనా ఆలోచించాలి, ఈ ప్రభుత్వం మహిళలకు ఏ విధంగా ఆర్థికంగా లేకపోతే రక్షణ పూర్వకంగా అండగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.